KCR రాజకీయాలకు తాను బలయ్యానని, అందుకే బీఆర్ఎస్ పార్టీని వీడాల్సి వచ్చిందని హాట్ కామెంట్స్ చేశారు నల్గొండ బీజేపీ ఎంపీ అభ్యర్థి Sanampudi Saidireddy. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తమ్తో కేసీఆర్ కుమ్మక్కైన సంగతి తెలియక మోసపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ రెండింటిలోనూ ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా తాను మంత్రిని అవుతానని ఉత్తమ్ ప్రజలకు చెప్పుకోవడం తన డ్యామేజ్ అయిందని వాపోయారు. తెలంగాణ కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు ఒక్కటేనన్న ఆయన బీఆర్ఎస్ కు ఓటేస్తే కాంగ్రెస్ కు ఓటేసినట్లని స్పష్టం చేశారు. దేశమంతా మోదీ గాలి వీస్తుందని, ప్రపంచమంతా మోదీని చూస్తున్నట్టున్న Sanampudi Saidireddy తో మా input editor Srikanth face to face.
ఉన్నటువంటి వేళ iNews ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాం, మాట్లాడుతున్నాం, ప్రజల పల్స్ కూడా తెలుసుకుంటున్నాం. దీంట్లో భాగంగా ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మనం పర్యటిస్తున్నాం. ప్రస్తుతానికి నల్లగొండ జిల్లా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి Sanampudi Saidireddy మనతో ఉన్నారు. Sanampudi Saidireddy గారు, నమస్తే. దేశంలో బీజేపీ ఉంది, రాష్ట్రంలో బీజేపీ ఉంది. కమింగ్ టు నల్లగొండ విషయానికి వస్తే నల్లగొండలో 7 స్థానాల్లో ఒకటి బీఆర్ఎస్, మిగతా అన్ని 6 స్థానాల్లో కాంగ్రెస్. భారతీయ జనతా పార్టీ ఎక్కడుందంటే ఏం చెప్తారు?
ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడే నామినేషన్ చేసి వచ్చినాం భారతీయ జనతా పార్టీకి తరపున నల్గొండ పార్లమెంట్కి. ఈరోజు మీరు అడిగిన క్వశ్చన్ చాలా బాగుంది. భారతీయ జనతా పార్టీ ఎక్కడుంది అంటే ఏమని చెప్తారంటే ప్రజల గుండెల్లో ఉంది. ప్రజలంతా ఆలోచించేది భారతీయ జనతా పార్టీ గురించి, నరేంద్ర మోడీ గారి గురించి. చిన్న పిల్లగాడు కొత్తగా వచ్చిన ఓటర్ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు మాకెప్పుడు తొందరగా ఎన్నికల డేట్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు పోయి మా ఓటుని నరేంద్ర మోడీ గారికి వేద్దామని చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు కూడా లాస్ట్ టైం ఇన్స్టెంట్ తీసుకోండి, ఇదే నల్గొండలో 6 బీఆర్ఎస్ ఉండే, ఒకటే కాంగ్రెస్ ఉంది. కానీ ఎన్నికలు వచ్చేసరికి కాంగ్రెస్ అభ్యర్థి గెలిచిండు. సరే, ఆయన ఇక్కడికి ఏం చేయలేదు, ఇక్కడికి రాలేదు కూడా, ఇక్కడ ఉండలేదు కూడా అని తెలుసు. కానీ ఇక్కడ ఇదొకటే కాదు, ఆదిలాబాద్ తీసుకున్నా, కరీంనగర్ తీసుకున్నా, ఏ అసెంబ్లీ లేకుండా, ఏ ఎంపీటీసీలు కూడా లేకుండా ఒకేసారి పార్లమెంట్కి గెలిచినాయి. త్రిపుర లాంటి రాష్ట్రాలలో అసలు అభ్యర్థిత్వమే లేనిది గవర్నమెంట్ని ఏర్పాటు చేసినాయి. ఎందుకంటే ఈరోజు కార్యకర్తల బలమైతేంది, ప్రజలకి గత 10 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో వాజ్పేయి గారి దగ్గర నుంచి ఈరోజు మోడీ గారి దగ్గర నుంచి ప్రజలకి ఎంత క్లీన్ గవర్నెన్స్ ఇచ్చినా అర్థమవుతా ఉంది. ఇది ఒకటే కాదు, ఈరోజు ఏ పల్లెటూరుకు పోయినా ఎక్కడికి పోయినా సీసీలు చూసినా మోడీ గారు కనపడతా ఉన్నారు. నెల నెల రేషన్ బియ్యం చూస్తే సీసీ గారు కనపడతా ఉన్నారు, మోదీ గారు కనపడతా ఉన్నారు. వంట ఇంట్లోకి పోతే గ్యాస్ సిలిండర్ చూసి ఈరోజు ఉజ్వల పథకం కింద ఫ్రీ సిలిండర్స్ ఇచ్చిన మోదీ గారు కనపడతా ఉన్నారు. వ్యాక్సిన్ ప్రపంచం మొత్తం ఈరోజు వ్యాక్సిన్ ఇచ్చినందుకు మోదీ గారు కనపడతా ఉన్నారు. అదొక్కటే కాదు, ఇంతకుముందు గవర్నమెంట్లు అంటే స్కాములు స్కాములు ఉండేవి. కానీ గత 10 సంవత్సరాలుగా ఇంత క్లీన్ గవర్నమెంటు ప్లస్ దేశ భవిష్యత్తుని, దేశ గౌరవాన్ని పెంచిన నేత మోదీ గారు అనేది ఈరోజు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఏది కూడా ఇదో లోకల్ ఎలక్షనా, అసెంబ్లీ ఎలక్షన్ అని చూడట్లే, ఇది దేశ ఎలక్షను, దేశం కోసం వచ్చిన ఎలక్షను. దేశం భద్రంగా భవిష్యత్తు ఉండాలంటే ఖచ్చితంగా మోదీ గారు అయితేనే కరెక్ట్ అని చూస్తూ ఉన్నారు.
గతంలో మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, శాసనసభ్యులుగా పనిచేశారు ఇక్కడ. ఇట్లా నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు తిరస్కరించడం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. ఇప్పుడు 10 ఏళ్ల తెలంగాణను బీఆర్ఎస్ పాలన ఏం చేసింది, 100 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఈ రెఫరెండం చూసి మాకు ఓటేయండి అని కాంగ్రెస్ పార్టీ చెప్తోంది.
ఈరోజు ఒకటి, ఏ పని జరిగినా, ఇలా గ్రామ పంచాయతీలో పనులు జరిగినా, హైవేలు ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, నల్లగొండకి 2 పెద్ద హైవేలు, రైల్వే లైన్లు, రైల్వే స్టేషన్స్, ఇట్లా వరుసగా చూసుకుంటూ పోతే ఈరోజు కేంద్ర ప్రభుత్వం చేయని పని అంటూ లేకుండా అయిపోయింది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం పరిస్థితికి వస్తే 100 రోజుల్లో 1000 అబద్ధాలు చెప్పిండ్రు. ఏ గుడి కనపడితే దాని మీద ప్రమాణం చేస్తూ ఉన్నారు. మొన్న ఎలక్షన్లకు పోయినప్పుడు ఇదే పరిస్థితి. ఏమని అబద్ధాలన్నీ నిజాలయ్యేటట్టు చెప్పిందే చెప్పి అసలు అలవిగాని హామీలు ఇచ్చి ఈరోజు ఎమ్మటే ఏదైతే మేము లోన్లు మాఫీ చేస్తామని, తర్వాత 500 రూపాయలు ఎక్స్ట్రా పే బోనస్ ఇస్తామని రైతుల ధాన్యానికి. కానీ ఈరోజు ఇదే నల్లగొండలో మంత్రులు ఉన్నారు, సాగునీటి శాఖ మంత్రులు ఉన్నారు, కానీ పంటలు ఎండిపోయినా చూడని పరిస్థితి, నీళ్ళు ఇయ్యలేని పరిస్థితి, దాంతోపాటు ఎక్స్గ్రేషియా ఇయ్యలేని పరిస్థితి, ఈరోజు బ్యాంకులు వచ్చి ఆక్షన్ చేస్తూ ఉంటే ఆపలేని పరిస్థితి. ఇవన్నీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇవన్నీ ఎట్టి పరిస్థితుల్లో కావు. వీళ్ళు చెప్పిన అబద్ధాలను ఈరోజు గుర్తుపడుతున్నారు. ఈ అబద్ధాలని ఖచ్చితంగా పనులైనట్టు చేయాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి కమలం గుర్తుకు ఓటేసిన అయితే అని చూస్తూ ఉన్నారు. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే ఇది నేషనల్ ఎలక్షను, స్టేట్ ఎలక్షన్ కాదు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా మోదీ వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకటో రెండో సీట్లు వచ్చినంత మాత్రాన అది అయ్యేది లేదు, దానివల్ల రాష్ట్రానికి ఒరిగేది లేదు, ఇక్కడ లేదు అక్కడ లేదు. కానీ రేపు గెలిచేది భారతీయ జనతా పార్టీ, అధికారంలోకి వచ్చేది మోదీ గారని తెలుసు. అందుకోసం రేపు కమలం గుర్తు కొట్టేసి ఈ నల్లగొండ పార్లమెంట్ మీద కాషాయ జెండా ఎగరైపోతా ఉన్నారు.
ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అక్కడ లేదు ఇక్కడ లేదు అంటున్నారు, పార్టీ మారాల్సినటువంటి అవసరం మీకు ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తారు?
అంటే నేను ఇంతకుముందు కూడా చెప్పిన చాలా చోట్ల ఈరోజు ఇక్కడ నేను అసెంబ్లీగా ఎమ్మెల్యేగా పనిచేసిన, దేశాలన్నీ తిరిగి వచ్చిన, కానీ రీజనల్ పార్టీస్లో ఉంటే మనం అనుకున్నది చేయలేము. ఎందుకంటే మనం వారసత్వమే అని చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ వారసత్వ రాజకీయాలంటే రీజనల్ పార్టీస్ అంటేనే ఇది ఒకటే కాదు. నువ్వు ఏ రాష్ట్రానికి పోయినా ఈరోజు డిఎంకేని చూడండి, టీఎంసీని చూడండి, అఖిలేష్ యాదవ్ని చూడండి, ఎక్కడ చూసినా తండ్రులు, కొడుకులు, మనవాళ్ళు తప్ప నేషనలిస్టిక్ వ్యూ లేకుండా అయిపోయింది. ఒక దేశభక్తి అనేది లేకుండా అవుతా ఉంది. దేశానికి ఉన్న సమస్యలను చూసేటోళ్ళు లేకుండా అయిపోయింది. అందుకోసం ఈరోజు భారతీయ జనతా పార్టీ నేనొక్కనే కాదు, లక్షలాది మంది ఈరోజు బీజేపీ వైపు, మోదీ గారి వైపు చూసి ఈరోజు జాయిన్ అవుతా ఉన్నారు. దాంట్లో భాగంగా జాయిన్ కావటం, దీంట్లో పోటీ చేయడం జరుగుతూ ఉంది.
అయితే బీఆర్ఎస్ పార్టీని వీడిన వాళ్ళు భారతీయ జనతా పార్టీయా లేదంటే కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్తున్నారు. సరే, దేశ అవసరాలు అంటున్నారు, దేశాభివృద్ధి అంటున్నారు, జిల్లా అభివృద్ధి అంటున్నారు, నియోజకవర్గ అభివృద్ధి అంటున్నారు. బట్ కమింగ్ టు మీ విషయానికి వస్తే పార్టీ మారే అప్పుడు హరీష్ రావు మీరు చాలా దగ్గర వ్యక్తి, చాలా సన్నిహితులు, మిమ్మల్ని ఏమైనా ఆపి ప్రయత్నం చేశారు అప్పుడు?
అంటే నేను ఒకటే, నేను రాజకీయాల్లోకి వచ్చింది సిటిజన్షిప్ వదులుకొని ఇండియన్ సిటిజన్షిప్ తీసుకొని నా ప్రాంతానికి ఏదైనా చేయాలా, నా కాన్స్టిట్యున్సీకి, నా జిల్లాకి ఏదైనా చేయాలా, మన ప్రాంతానికి ఏదైనా చేయాలనుకుని వచ్చినాం. అయితే దీంట్లో భాగంగా ఈరోజు మనం చేసేదాన్ని భారతీయ జనతా పార్టీ ద్వారా అయితే ఇంకా ఎక్కువ చేయగలుగుతాం అని డిసైడ్ అయిపోయినాం. అందుకని చెప్పినా నేను, ఎందుకంటే ఇట్లా రీజనల్ పార్టీసు నేరో థింకింగ్తో నేను పనిచేయలేను. ఎట్టి పరిస్థితుల్లో ఒక బ్రాడర్ థింకింగ్ కావాలా, ఒక బ్రాడర్ అంటే విలువలతోని పనిచేసేది కావాలా. దానికి ఇవాళ నరేంద్ర మోడీ గారు అయితేనే, ఎందుకంటే 24 సంవత్సరాలు చూస్తూ ఉన్నాం ఒక్కరోజు సెలవు తీసుకోకుండా.
సో మీ ఆలోచన విధానం కేసీఆర్తో మ్యాచ్ కాలేదంటున్నారు.
ఈరోజు అంటే కేసీఆర్ గారు అని కాదు, అసలు రీజనల్ పార్టీస్లోనే ఒకప్పుడు అనుకున్నది బంగారు తెలంగాణ అనుకున్నాం, బంగారు తెలంగాణ కోసం పనిచేయాలనుకున్నాం, తెలంగాణ మూవ్మెంట్ కోసం చేద్దాం అనుకున్నాం. కానీ ఈరోజు దేశం కోసం పనిచేయాలన్నా, రాష్ట్రం కోసం పనిచేయాలన్నా దేశానికి ఇలా మోదీ గారి లాంటి నాయకత్వం కావాలా. ఎందుకంటే ఈరోజు తన జీవితాన్ని ఈరోజు ఈ దేశం కోసం అంకితం చేసిండు. 24 సంవత్సరాలుగా ఒక చిన్నది కూడా మచ్చ లేకుండా పనిచేస్తూ ఉన్నాడు. ప్రపంచం ఇవాళ మోదీ గారి లాంటి నేత మాకుంటే బాగుండేదని చూస్తూ ఉన్నారు. దానికోసమే ఈరోజు దీంట్లో జాయిన్ కావటం, పోటీ చేయడం జరిగింది.
బట్ కమింగ్ టు విషయానికి వస్తే, మీరు ఇక్కడ పోటీ చేసి ఓడిపోయారు. మీ స్థానంలో ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రస్తుతానికి శాసనసభ్యుడిగా గెలవడం జరిగింది. మీ ఓటమి కోసం కేసీఆరే ఉత్తమ్కి పైసలు పంపించారు మిమ్మల్ని ఓడించడానికి అని మీ సన్నిహితుల దగ్గర నుంచి వినిపించినటువంటి మాట, దీంట్లో వాస్తవం ఎంత అంటారు?
అంటే అదే చెప్పిన, ఇప్పుడు రీజనల్ పార్టీస్లో ఉన్నప్పుడు రీజనల్ పార్టీస్ థింకింగ్ అంతా పవరే ఉంటుంది. పవర్ కోసం ఏ రాజకీయాలైనా జరుగుతాయి. ఈ రాజకీయాల్లో భాగంగా, ఎందుకంటే నేను చెప్పడం కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే ఎలక్షన్ ప్రచారంలో చెప్పిండు, నేను అటైనా మంత్రే ఇటైనా మంత్రే, కాంగ్రెస్ వచ్చినా బీఆర్ఎస్ వచ్చినా నాకు మంత్రి పదవులు వస్తాయని చెప్పిండు. అంటే ఈ రకంగా ఇప్పుడు కాంగ్రెస్లో బీఆర్ఎస్లో ఈ లోపాయికారి ఒప్పందాలు, లోపాయికారి మాటలు, లోపాయికారి రాజకీయాలు జరుగుతూ ఉంటాయి. ఇట్లాంటి రాజకీయాలు నేను చూడలేను. నేను ఎంతసేపటికి
సో మీరు ఆ రాజకీయాలకు బలయ్యారు, కేసీఆర్ రాజకీయాలు అంటారు
అంటే ఎస్, అది కూడా అంటే ఓటమికి అదొక కారణం కూడా కావచ్చు.
ఆ ఓటమి.
ఎందుకంటే కలిసి నేను అటైనా ఇటైనా అని మంత్రి అనుకోవటం, ముఖ్యమంత్రి అభ్యర్థి అని చెప్పుకోవటం, ఇటు లోకల్ అటుపై పనిచేయటం, అందుకని వీటన్నిటి కూడా జరిగినాయి. ఈసారి వీటిని ఈరోజు విమర్శ చేసినా మంచిది కాదు. ఎందుకంటే ఈరోజు నేను ఫైట్ చేయడానికి వచ్చినాం. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ తరఫున ఎంపీగా గెలవబోతా ఉన్నాం. ఫస్ట్ ఫస్ట్ నల్గొండ మీద కాషాయ జెండా ఎగరేయబోతా ఉన్నాం.
Right, thank you so much. So మొత్తానికి భారతీయ జనతా పార్టీ నల్లగొండ అభ్యర్థి Sanampudi Saidireddy గారు ఖచ్చితంగా ఈసారి కాషాయ జెండా ఎగరేస్తాం, చరిత్రను తిరగరాస్తాం అని మాట్లాడుతున్నారు. ఇంతవరకు లేని కాషాయ జెండా ఈసారి ఖచ్చితంగా ఎగురుతుంది. మాకు పోటీ మేమే, ఖచ్చితంగా ఈసారి జనాల్లో కాషాయ పార్టీ వెళ్తుంది. భారతీయ జనతా పార్టీ నుంచి గెలుపు ధీమాను వ్యక్తం చేస్తున్నారు Sanampudi Saidireddy. కెమెరామెన్ ప్రేమ్ సాగర్తో శ్రీకాంత్, iNews, Nalgonda.